అందరికీ నమస్కారం, welcome to badminton Telugu. So ఈరోజు ఈ వీడియోలో మీకు నీ పెయిన్స్ వస్తున్న వాళ్ళకి నీ పెయిన్స్ తగ్గడానికి ఎలాంటి ఎక్సర్సైజ్ చేస్తే మీకు యూస్ఫుల్గా ఉంటుంది అనేవి చిన్నవి ఒక రెండు చూపిస్తాను. వాటి వల్ల రీసెంట్గా నాకు నీ ఇంజురీ అయిందనమాట. నాకు రైట్ నీలో సారీ లెఫ్ట్ నీలో ఇంజురీ అయింది. ఆ లెఫ్ట్ నీ గురించి నేను ఫిజియోని కలిసినప్పుడు వాళ్ళు కొన్ని ఎక్సర్సైజ్ చూపించారు. సో నేను ఎక్కువసేపు నిలబడడం వల్ల నాకు ఈ పెయిన్ అనేది వస్తుందన్నమాట. ఎవరైనా ఎక్కువసేపు నిలబడుతున్నా ఇట్లాంటి పెయిన్స్ ఉన్న వాళ్ళు ఇది ట్రై చేయొచ్చు. అండ్ ఇవి చేశాక నేను చాలా రిలీఫ్ ఫీల్ అయ్యాను, నాకు అంత పెయిన్ లేదు, స్ట్రెస్ లేదు. సో అందుకనే నేను ఇవి చూపిస్తున్నాను ఇప్పుడు. ఒకవేళ మీరు ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to our channel and press the bell icon for more updates. మన WhatsApp Community గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. And so let start today's video. So first of all first నేను ఒక ఎక్సర్సైజ్ చూపిస్తాను. ఆ ఎక్సర్సైజ్ వల్ల మీకు ఏంటంటే మీ నీలోని చాలా సింపుల్ ఎక్సర్సైజ్ అనమాట. మీ knee pain తగ్గడానికి నాకు యూజువల్లీ యూజువల్లీ ఇక్కడ మిడిల్ పార్ట్లో పెయిన్ అనేది వస్తుందన్నమాట ఎక్కువసేపు నిలబడడం వల్ల. సో ఇప్పుడు నేను అది తగ్గించుకోవడానికి ఎలాంటి పెయిన్ ఎక్సర్సైజ్ చేయాలి అనేది చూపిస్తాను అనమాట. అలాగే మీ నీ స్ట్రెంథింగ్ కూడా కొంచెం ఇవి యూస్ఫుల్గా ఉంటాయని చెప్పి నా ఫిజియో చెప్పారనమాట. సో ఫస్ట్ ఒక టవల్ తీసుకోండి, దాన్ని ఇలా రోల్ చేసుకోండి. రోల్ చేసుకున్న తర్వాత ఈ టవల్ని మీకు ఫస్ట్ ఇక్కడ ఈ లెగ్లో పెట్టి ఇలా పెట్టిన తర్వాత ఈ మజిల్ ఏదైతే ఉందో దాన్ని పుల్ చేయాలన్నమాట. సో ఇలా పైకి పైకి అని మళ్ళీ కిందకి పైకి కిందకి ఇట్లా చేస్తూ ఉండాలి. అలా హోల్డ్ చేసి త్రీ సెకండ్స్ పట్టుకొని మళ్ళీ వదిలేయాలి, మళ్ళీ త్రీ సెకండ్స్ వదిలేయాలి, three seconds three seconds. Same అలానే సేమ్ అదర్ లెగ్ కూడా చేయాలి. సేమ్ ఇలా పెట్టుకొని leg and up, hold and down, up, hold and down. So టవల్తో exercise అయిపోయాక మీరు ఏం చేయాలంటే ఒక పిల్లో తీసుకొని ఇలా ఫోల్డ్ చేసి పిల్లోని మీ రెండు కాళ్ళ మధ్యలో ఇలా పెట్టుకుని ఇలా పెట్టుకొని పిల్లోని ఇది ప్రెస్ చేయాలి. Press, hold three seconds, again loose, press, hold three seconds and loose. Me knees మీద ప్రెషర్ అనేది ఉండాలన్నమాట. నీస్ మీద ప్రెషర్ చేసి ఆ పిల్లోని ప్రెస్ చేయాల్సి ఉంటుంది. Again loose, three seconds, Loose, three seconds. So ఇవి ప్రజెంట్ నేను చెప్పే ఈ టూ ఎక్సర్సైజ్ మీరు నీస్ కోసం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు అంతో ఎంతో రిజల్ట్ అనేది ఉంటుంది. నేను లాస్ట్ త్రీ ఫోర్ డేస్ నుంచి చేస్తున్నాను ఇది. సో నాకు యాక్చువల్లీ నీలో ఇక్కడ సెంటర్లో పెయిన్ అనేది ఉందన్నమాట. అండ్ ఈ నీకి ఆల్రెడీ ఇంజురీ అయి ఉంది. ఈ లోవర్ బ్యాక్లో నాకు సారీ లోవర్ పార్ట్లో నాకు ఆల్రెడీ ఇంజురీ ఉంది. సో ఇవి చేయడం వల్ల ఏంటంటే మీ నీలో స్ట్రెంథనింగ్ పెరుగుతుంది, అంతో ఎంతో రిలాక్స్ అనేది దొరుకుతుంది, మజిల్ ఫ్రీ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో ఇవి ఈ రెండు ఎక్సర్సైజ్ అనమాట. Please try. So thanks for watching the video. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే please subscribe to our channel and join in our WhatsApp group and instagram ని కూడా ఫాలో చేయండి. అండ్ సో నేను ఒక ఎవ్రీ సాటర్డే ఒక లైవ్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ అలాగే కమ్యూనిటీలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. అండ్ త్వరలో కొన్ని వీడియోస్ కూడా చేస్తాను ఇంకా. ఒకవేళ మీకు నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. And thanks for watching the video. Please support badmintontelugu. Bye bye.